అడగండి, ఏం ప్రాబ్లం అని అడగండి ఇప్పుడే.
మూడు నాలుగు వార్లు మనం
రారు.
ఏమైనా సమస్య ఉందా? ఏమైనా సమస్య ఉంటే చెప్పండి వాళ్ళకు. ఈ సమస్య ఏమ్మా, అది పరిస్థితి.
అయితే ఇంటర్నెట్లో
మీకు ఏం
మీకు రీజన్ వచ్చిందా? ఎందుకు పడలేదని ఏమొచ్చింది అక్కడ?
ఇళ్ళలో తిరగడం జరిగింది. అందరూ కూడా ప్రభుత్వం పైన బాగా అవగాహనతో, మంచి సదుద్దేశంతో ప్రభుత్వం మీద మంచి పరిపాలన, బాగా సుపరిపాలన అందిస్తున్నారు అని చెప్పి అనేటువంటి అభిప్రాయం సంపూర్ణంగా వ్యక్తమవుతా ఉంది. ఏదో ఒకరిద్దరు మాత్రం మాకు పెన్షన్లు రాలేదు, ఎవరు ఇల్లు లేదు అనే వాళ్ళు ఉన్నారు. కానీ ఇల్లు అనేది కూడా త్వరలోనే మేము తెలుగుదేశం ప్రభుత్వం ఈ టైంలో, పోయిన జగన్ గవర్నమెంట్లో, పోయిన ప్రభుత్వం టైంలో ప్రొద్దుటూరు పట్టణానికి 25,000 ఇల్లు ఇచ్చినారు. ఇంకా ఇల్లు ఇవ్వలేని వాళ్ళు ఉన్నారంటే కదా చాలా దురదృష్టకరం. పోయిన గవర్నమెంట్ మరి ఇళ్లలో ఎవరు చేరలా, వాళ్ళకి ఎవరికి ఇచ్చినారు అంత పక్కగా ఎవరికి దొంగ పేర్లు పెట్టి దొంగ పట్టాలు సృష్టించుకొని ఇచ్చినారు తప్ప ఒరిజినల్ గా ఇల్లు కావాల్సిన వారికి ఇచ్చింటే కదా ఏ ఒక్కరూ కూడా మీ ప్రొద్దుటూరు పట్టణంలో మిగలకూడదు. అట్లాంటి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆచార్యుల కాలనీలో మా దృష్టికి ఒక ముగ్గురు నలుగురు వచ్చినా, అయ్యా మాకు ఇంకా ఇల్లు ఇవ్వలేదని చెప్పి, మరి ఎందుకు మరి వాళ్ళకి ఆ గవర్నమెంట్ లో మరి ఎందుకు ఇల్లు రాలేదో మాకేమైతే అర్థం కావడం లేదు. వెరిఫై చేస్తే అంతా కూడా పక్క డూప్లికేట్ గా తయారయ్యేటుంది జగన్ యొక్క పక్క గృహ సముదాయం గురించి ఇవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టిస్తాం. తర్వాత ఇప్పుడు 5 ఏళ్ల కాలంలో ఇక్కడ మొదటి రోడ్డులో కాలువ, మురుగు కాలువ, రోడ్డు మీదకి మురుగు నీళ్ళు వస్తాయి. ఇంతవరకు వాళ్ళు ఆ 5 ఏళ్ల పరిపాలన మురుగు కాలువను తీయలేకపోయినారు. మేము మా దృష్టికి ఈరోజు వచ్చింది కాబట్టి త్వరలోనే ఒక 2-3 నెలల కాలంలోనే వాళ్ళకి అటువంటి ఆ ఇబ్బందిని, ఆ మురుగు రోడ్ల మీద పారకుండా చేయగలుగుతామని చెప్పి వాళ్ళ ప్రజలకు హామీ ఇచ్చినాం. హామీ ఇచ్చిన మేరకు వెంటనే పని మొదలు పెట్టి చేయిస్తామని చెప్పి అందరి మూలంగా అందరికీ తెలియజేసుకుంటూ, సమూలంగా తెలియజేసుకుంటూ, రేపు కుమ్మరి కొట్టాల ఎన్నో వార్డు సార్? 40 వార్డు కుమ్మరి కొట్టాల్లో రేపు ఈ 4వ రోజు మొదలు పెట్టడం జరుగుతుంది. అందరూ కార్యకర్తలు అందరూ ఆ కుమ్మరి కొట్టాల 40 వార్డుకు హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక సంవత్సర కాలం దాటింది. ఈ సంవత్సర కాలంలో సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక స్కీమ్ కింద నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా తెలుగుదేశం నాయకులతో తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మూడవ రోజు గోపవరం పంచాయతీలో ఉన్నటువంటి ఆచార్య కాలనీలో ఉన్నటువంటి ఇక్కడ ఒక పెద్ద కమిటీ ఉంది. ఆచార్య కాలనీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు వచ్చేసి నందాల రాఘవరెడ్డి గారు, ఆనంద భార్గవరెడ్డి గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ తిరగడం జరుగుతుంది. మేము తిరిగినప్పుడు మేము గమనిస్తూ ఉన్నాం, ఏవైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చినారో హామీలలో కొన్నింటిని నెరవేర్చడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా మేమైతే కొంతమంది దగ్గర పోయినప్పుడు పెన్షన్ ఎంత వస్తుందమ్మా అంటే 4000 వస్తుందని చెప్పారు. అంతకుముందు ప్రభుత్వంలో వచ్చేసి 3000 రూపాయలు ఉండింది. ఆ 3000 రూపాయలు వచ్చేసి ఇప్పుడు 4000 రూపాయలు పెంచడం జరిగింది. 4000 మీకు వస్తుంది కదా అని చెప్పి అడిగినప్పుడు 4000 కదా మా దగ్గరకు వచ్చింది, మొట్టమొదటిలో 7000 మాకు ఇచ్చారని కూడా వాళ్ళు ఆనందంగా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. మరి ఒకసారి మనం గమనించినట్లయితే కేవలము పెన్షన్లే కాకుండా, వికలాంగుల పెన్షన్లే కాకుండా మిగతా పెన్షన్లు కూడా సక్రమంగా వస్తా ఉన్నాయి. అదేవిధంగా తల్లికి వందనం అనేటువంటి స్కీమ్ కింద ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చేసి ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా ఒకరికి ఆ స్కీమ్ వర్తింప జరుగుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉంటే చదువుకుంటా ఉంటే అంతమంది కూడా స్కీమ్ వర్తించుతుంది. దాంట్లో భాగంగానే చాలా మంది కూడా స్కీమ్ డబ్బులు వస్తా ఉన్నాయి. మరి ఆ విషయంలో ప్రస్తావించినప్పుడు మాకు డబ్బులు పడ్డాయి, హ్యాపీగా ఉంది. అదే విధంగా సంవత్సరానికి ఒకసారి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పినారు. కాబట్టి ఆ సిలిండర్ల డబ్బు కూడా మాకు వస్తుందని చెప్పేసి కూడా సంతోషంగా చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ స్కీమ్లే కాకుండా ఏమైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పినారో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులు, ఫ్రీ ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేసేందుకు అవకాశం అయితే ఉంది. కేవలం వచ్చేసి ఒక ఆధార్ కార్డు ఆడవాళ్ళు తీసుకోగలిగినట్లయితే జిల్లాలో ఎక్కడైనా కూడా తిరిగేదానికి అవకాశం అయితే ఉంది. కేవలం ఇవే కాకుండా ఈ నెల, రేపు నెలలోనే రైతు బంధు స్కీమ్ కూడా రాబోతా ఉంది. మిగతా స్కీమ్లలో ఒకదానికి ఒకటి కూడా రాబోతా ఉన్నాయి. కేవలం సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు పోవాలి కాబట్టి, అభివృద్ధి చెందాలి కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. మరి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే రాష్ట్రంలో వచ్చేసి రాజధాని నిర్మాణం ఒక పక్క జరుగుతుంది, అదే పోలవరం నిర్మాణం ఒక పక్క జరుగుతుంది. వాటితో పాటు స్థానిక సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేదానికి అవకాశం అయితే ఉంది. మీరు గమనించవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో కూడా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కంపెనీలు ఇప్పటికి వస్తా ఉన్నాయి. కాబట్టి కంపెనీలు వచ్చినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు చాలా మందికి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కూడా చెప్పినారు కాబట్టి విభజన చట్టంలో చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే జమ్మలమడుగు దగ్గర కూడా ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు కాబడితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి వచ్చేసి దాదాపుగా ఎక్కువ మందికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ, మరి ఇక్కడ స్థానికంగా వచ్చినట్లయితే కేవలం అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మొట్టమొదటి వీధికి మేము పోయినప్పుడు వచ్చేసి కింద పిల్లలకు నీళ్ళు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అది కూడా తీర్చమని చెప్పినారు. ఇమీడియట్ గా సచివాలయం వాళ్ళను, పంచాయతీ వాళ్ళను వచ్చేసి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. కొంత మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా దాదాపుగా ఒక నెల రోజుల లోపలనే దాని పరిష్కారం చూపిస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళని కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా పిల్లలకి ఏదైతే ఇబ్బందిగా ఉందో, చుట్టుపక్కల ఉన్నటువంటి లేడీస్కి ఏదైతే ఇబ్బందిగా ఉందో వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వచ్చేసి ఒక నెల నెల లోపల అయిపోయి చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా గోపురం ప్రజలకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఇక్కడికి చాలా మంది మన వాళ్ళంతా కూడా గోపురం పంచాయతీకి సంబంధించిన వాళ్ళే కాకుండా మహిళా కార్యకర్తలు, మహిళా లీడర్లే కాకుండా బయట నుంచి కూడా అభిమానులు వచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నందాల వరదరాజురెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో వచ్చేసి హైదరాబాద్ ఉండడం వలన ఆయన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో, బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
హాయ్, హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.